ఇవ్వని చెప్పే కానీ తొందరపడే అవసరం నాకు లేదు నీకు లేదు చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత రాత్రి కూడా పరిణామీ అనుకున్నాను కానీ ఉంటే ఎవరు బాధలు ఉంటాయి మా నాయకుడు పోతే మాకు ఏంటంటే ఉంటుంది ఇదే కూడా కాంగ్రెస్లో మీకు తెలుసు నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గురూపురూపు నేను పెద్ద నేను అర్జెంట్ చేయగలుగుతా ఏదైనా మన నాయకులతో చెప్పుకున్నాగలుగుతానే నాకు కూడా ఆలోచన ఉంది కాదు పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడుతుంది అడీటీసీ ఒకటే ఉంది ఇంత పంచాలి ఆలోచన ఒక కార్ కార్పొరేట్ లేవంటే ఇంత ఇద్దరు పంచాలి ఇద్దరు పంచాలి ఇవన్నీ కూడా నేను ఆలోచనలు అంత ఈజీగా ఏదో మనం పాటించడం అయిపోయిందా కాదు అంత ఈజీగా ఉండడం మన కార్యకర్తలు మన నాయకులు కాపాడుతున్న బాధ్యత అయితే ఆశ ఉంటుంది కానీ దాన్ని లీడర్ కావాలి ఎవరికి అవకాశం ఉంటే మనోడు మనం పాటలు ఆడదు అనేది ఆశ ఉంటుంది కంపెనీ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి నేను చాలా మంది మన్నాడిన్నారు అలా మీరు ఆ పార్టీల ముందు రేపు మా పదవులకి తేందా నిజంగానే అది ఉంటుంది నాకు వేరే పదవులు కూడిపోయేది అలా పదవులు ఉంటాయి తప్పనిసరి ఏ పార్టీ పోతే ఆ పార్టీ పెట్టే బాధ్యత ఉంటుంది అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాటలు మాట మీరు ఉండాలి ఈ పదం కూడా ఈ పదవి నేను నా దగ్గర నుంచి మీ పార్టీ నుంచి మాట్లాడలేదు రేపు మన రంగంలో మీరం కూడా ఇది ఈ పార్టీ దాన్ని ఉన్నారు ఆ రంగం సాధించుకుంటారు అనేది మన కాల్సిన ఏముందంటే కొంత పార్టీ ముఖ్యమంటే కొంత ఉంటే కొంత నాయకులు మీ అందరి బలతో నాలుగు మాటలు గెలవడం ఒక్క కాదు నాలుగు మాటలు ఏదైతే కూడా మంచి మెజార్టీతో గెలిచినాం అదేదో ఆశ్రమశానికి వెళ్ళలే మనం మంచిగా మీద అడుగుతుంది అందుకో ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడా ఆలోచిస్తారు చాలా చాలామంది మాట్లాడితే నేను ఆలోచన సమానంగా చెప్పడం కానీ ఏదన్నా మా నాయకుడు కార్యకర్తల గురించి ఆలోచిస్తాం అని చెప్తాం నేను కూడా ఆలోచిస్తాను ఏం చేయాలని ఆలోచించుకొని అన్న మీతో నిర్ణయం తీసుకొని మనకు ముందుకు అవసరం ఉండదు నేను అనుకుంటాను మించుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరుగుతుంది జరుగుతాయి అలాంటి దర్గాలాంటి నేను ఇబ్బంది పెట్టి నేను పోరాని అవసరం లేదు నేను ఇబ్బంది పెట్టాలనుకున్నా నాకు అవసరం లేదు ఎందుకంటే ఇంతమంది ఇబ్బంది పెట్టుకొని పోతే నాకు నష్టం జరుగుతారని నాకు తెలుసు